ఈ పితృయజ్ఞకర్తలు గుమ్మం వద్ద నిలబడి పళ్ళెం మీద గరిటెతో శబ్దాలు చేస్తూ పితృదేవతలను ఆహ్వానించి తర్పణ విధులు నిర్వహించాలని. తిల తర్పణాలు గృహంలో నిర్వహించకుండా ఆరు బయట కానీ తులసి కోట వద్ద కానీ నిర్వహించాలంట. అవన్నీ కూడా ఇంట్లో ఎప్పుడు చేయకూడదంట. పిండ ప్రదానం మాత్రం కూడా గృహంలోనే నిర్వహించాలి పిండ ప్రదానం అయితే. ఈ దేవతల తర్పణ విధులైతే అవి బయట చేయాలన్నమాట. పిండ ప్రదానం మాత్రం గృహంలోనే నిర్వహించాలి. పితృకార్య సమయంలో దీపారాధనకు కొబ్బరి నూనెని నూనెకు నూనె మాత్రమే వాడాలంట, కొబ్బరి నూనె వాడాలంట. పితృస్తుతి మహాలయ పక్షాలు ప్రారంభం అవుతున్నప్పుడు ఈ పితృస్తుతిని అందరూ రాసుకుని భద్రపరచుకోండి అని చెప్తున్నారు. ప్రతిరోజు చదువుకోవచ్చమాట. తల్లిదండ్రులు ఉన్నవారు కూడా చదువుకోవచ్చంట. పితృదేవతలు అంటే జన్యు దేవతలని బృహద్భర్ బృహద్ ధర్మ పురాణంలో బ్రహ్మదేవుడు చేసిన పితృస్తుతి గురించి ఈ స్తోత్రాన్ని శ్రాద్ధ దినములందే కాక ప్రతిరోజు కూడా ఎవరు చదువుతారో వారికి ఈతి బాధలు ఉండవు. ఎవరైనా వారి పితరుల విషయంలో తప్పు చేసి ఉంటే పశ్చాత్తాపంతో ఈ స్తోత్రం చదివితే కూడా ప్రాయశ్చిత్తం కలుగుతుందంట. అంతేకాదు వారు చదివిన వారిని అనుగ్రహిస్తారు. ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుంది. పాపకర్మలు నశించిపోతాయి. ఈ చదువుతానప్పుడు ఫోటో తీసి పెట్టాను. నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవ మయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీత మహాత్మనే సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్టినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ నమో సదా ఆశుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధ క్షమినే సుఖాయ సుఖదాయ చ దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మాయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. తీర్థ స్నాన తపో హోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోశ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. యస్య ప్రణామ స్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధ శతే తుల్యం తస్మై పిత్రో నమో నమః అని ఈ శ్లోకాలు చదువుకుంటే అత్యుత్తమం అన్నమాట. రోజు చదువుకోవచ్చు. దీనివల్ల కలిగే ఫల స్తోత్రాలు కూడా చెప్పారు. ఇది టైం సరిపోద్దో లేదో చదువుతున్నాను. ఇదం స్తోత్రం పితృ పుణ్యః పఠేత్ ప్రయతో నరః ప్రత్యహం ప్రాతరుద్ధాయ పితృశ్రాద్ధ దినోపి చ స్వజన్మ దివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా నతస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞత్వాది వాంఛితం నానాప కర్మ కృత్వాపి యః స్తౌతి పితరం సుతః సద్రువం ప్రవిధాయై ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్ పితృప్రీతికరే నిత్యం సర్వ కర్మాణ్య దార్హతి. అంటే చెప్పు సరిపోయింది ప్లేసు, మూడు మూడు నిమిషాల్లో సరిపోవాలి కదా. ఇంకా ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖములు కలుగునో అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారములు. సకల యజ్ఞ స్వరూపులే స్వర్గంలో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణా సముద్రులైన పితరులకు నమస్కారములు. సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించేవారైన శివస్వరూపులు.